ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని హోల్సేల్ గా అమ్మకానికి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎస్ మీరు వింటున్నది నిజమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత విలువైనటువంటి భూములు ఎకరం యాభై కోట్ల నుంచి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి అత్యంత ఖరీదైనటువంటి భూముల్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అదేవిధంగా షాపింగ్ మాల్స్ కట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకి అతి తక్కువ ధరకి దోచిపెడతా ఉన్నాడనేది ప్రభుత్వం ఇస్తున్నటువంటి వర్ష జీవులతో అర్థమవుతా ఉంది విశాఖపట్నంలో లులుమాల్ పేరుతో పదమూడున్నర ఎకరాలు అత్యంత ఖరీదైనటువంటి భూములు విశాఖపట్నం ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్నటువంటి ఏదైతే వాల్తేరు హార్బర్ పార్క్ భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూముల్ని అక్కడ ఎకరం దాదాపుగా వంద నుంచి నూట యాభై కోట్ల రూపాయల విలువ ఉంటుంది అంటే దాదాపు అవి రెండు వేల కోట్ల రూపాయలకై పైగా విలువైనటువంటి భూముల్ని కేవలం సంవత్సరానికి నాలుగున్నర కోట్ల రూపాయల అద్దెకి మాత్రమే చెల్లించేటట్టుగా తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు లీజ్కి ఇవ్వటం తొంభై తొమ్మిది సంవత్సరాలు పాటుగా నూట డెబ్బై కోట్ల రూపాయల విలువైనటువంటి ఏదైతే నూట డెబ్బై కోట్ల రూపాయల ఖరీదు చేసేటటువంటి జీఎస్టీ వసూళ్లు గాని పన్నుల రాయితీలు గాని మినహాయింపు ఇవ్వటం అంటే నూట డెబ్బై కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చేయి పోతాయి ఏదైతే లులుమాలకి లాభం చేకూరుతుంది సో ఇది ఇది ఒక మాల్ అంటే ఒక షాపింగ్ మాల్ చాలా ఉన్నాయి హైదరాబాద్లో ఉన్నాయి విశాఖలో ఉన్నాయి లేదంటే విజయవాడలో ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి కొత్త తిరుపతిలో ఉన్నాయి కానీ అలాంటి ఒక ప్రైవేటు మాల్ కోసం ఈ విధంగా ప్రభుత్వ భూమిని దారాదత్తం చేయటం కేవలం నాలుగున్నర కోట్లు అంటే రెండు సంవత్సరానికి నిజంగా నాలుగున్నర కోట్లు నెలకు ఇస్తారు హైదరాబాద్ లాంటి దాంట్లో ఇక్కడ లులువ మాల్కి ఇప్పుడు హైదరాబాద్లో లో ఇస్తారు ఇది వాళ్ళు ప్రైవేటు దాంట్లో నిర్వహించుకుంటా ఉన్నారు అది ఇక్కడ హైదరాబాద్ కుక్కపల్లి జేఎన్టీ దాటిన తర్వాత ఉంటుంది జేఎన్టీ టు హైటెక్ సిటీ రూట్లు సో మరి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇక్కడ ఉచితంగా దారాదత్తం చేసేటటువంటి పరిస్థితి అలానే విజయవాడలో చూస్తే దాదాపుగా నాలుగున్నర ఎకరాల భూమి అది కూడా ఏదైతే పాత బస్టాండ్ అంటారు విజయవాడ ఆ భూమిని కూడా ఇప్పుడు కారు చౌకగా చంద్రబాబు నాయుడు గారు లుగు మాలి కట్టబెట్టాడు అక్కడ వాళ్ళు ఒక నూట ఇరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారంట నూట కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి ఒక ఐదు వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ల్యాండ్ ని వాళ్ళకి దారాదత్తం చేయటం సో ఏమొస్తుందంటే ఈ షాపింగ్ మాల్ వస్తుంది మనం వేసుకున్న బట్టలు చేతి పెట్టుకునే వాచీలు లిప్స్టిక్లు ఇట్లాంటి షాపులు వస్తాయి సో ఈ షాపులు ప్లస్ సినిమా థియేటర్లు వస్తాయి ఫుడ్ కోర్ట్ వస్తుంది పక్క కమర్షియల్ ఆ డబ్బుల ఆదాయం మొత్తం లులూప్ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇలా ఉచితంగా దారాదత్తం చేయటం మొన్నటికి మనం చూస్తే ఏదైతే విశాఖపట్నంలో ముప్పై ఎకరాలు సత్య రియల్ ఎస్టేట్ వాళ్ళకి ముప్పై ఎకరాలు కపిల్ చిట్ ఫండ్స్ వాళ్ళకి అలా దారాదత్తం చేసినటువంటి పరిస్థితి అది మరీ దారుణం అక్కడెకరం వంద ఉంటే కోటిన్నరకు అమ్మేస్తారు డైరెక్ట్గా సో ఏ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కుదిరితే అమ్మే కుదరకపోతే వాళ్ళ వాళ్ళకి దోచిపెట్టి తక్కువ రేటుకి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మకానికి పెట్టి రాష్ట్రానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తన బినామీలు కట్టబెడుతున్నాడు అనేది స్పష్టంగా కనపడతా ఉంది ఖచ్చితంగా ఈ దోపిడీని ఈ ఈరోజు ప్రభుత్వ భూములను అమ్మాడు రేపొద్దున మన ప్రైవేటు భూములను అమ్ముతాడు సో ఖచ్చితంగా మనం మన సొంత ఇళ్ల స్థలాలు మన మన పొలాలను కూడా అమ్మేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా ప్రతి ఒక్కరు కూడా దీని మీద నిరసన వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది